అడుగుదామా ఈ హీరో పేరేంటో? అన్న నీ పేరేంటన్నా? నీ ప్రవర్తన అంట వీడి పేరు, గుర్తుపెట్టుకోండి. పింక్ కలర్ టోపీ అన్న పేరేంటి? నీ ప్రవర్తన. మరి ఆరెంజ్ కలర్ అన్న పేరేంటి? అంతటి యందు అంట. ఏంటి ఆరెంజ్ అన్న పేరేంటి? గుర్తొస్తుందా? ఈ అన్న పేరేంటి? ఆరెంజ్ అన్న పేరు? ఇప్పుడు ఎల్లో అన్నని అడుగుదాం. అన్న ఏం పేరు అన్న? ఆయన అంట. ఏ పేరు? ఆయన పేరు ఆయన అంట. ఓకే, గ్రీన్ గ్రీన్ టోపీ అన్న పేరేంటి? అధికారమునకు. అన్న పేరేంటి? ఆ ఫైనల్ గా బ్లూ టోపీ అన్న ఉన్నాడు, అన్న పేరేంటి? ఒప్పుకొనుము. చెప్పండి అన్న పేరేంటి? ఈ అన్న పేరు? ఆ ఓకే, ఎల్లో టోపీ అన్న పేరు? ఆరెంజ్ టోపీ అన్న పేరు? Very good. పాప చివరి వాళ్ళకి కనిపించలేదు, అయినా గుర్తు పెట్టుకుని చెప్తున్నారు. పింక్ టోపీ అన్న పేరు? ఒకసారి మళ్ళీ ఇటు నుంచి చెప్దామా? Pink, orange. ఇప్పుడు నేను అక్కడక్కడ అడుగుతానే. గ్రీన్ అన్న పేరేంది? Orange, yellow, blue, pink. ఇప్పుడు నెక్స్ట్ వీక్ మీరు అందరు కంఠవాక్యం చెప్పాలా, గుర్తుంటుందా? ఇవాళ కొంచెం మందే కదా చెప్పారు, మరి నెక్స్ట్ వీక్ మీరు అందరు చెప్పారని అక్కోళ్ళు నాకు చెప్పాలి. ఇట్లా గుర్తుంటుందా? ఐదుగురు అన్నలు వచ్చారు కదా మీకు చెప్పడానికి, ఒక్కొక్క అన్న ఒక్కొక్క పేరు పెట్టుకుని వచ్చాడు కదా, చెప్తారా? ఇంకోసారి చెప్పండి. ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. ఓకే, ఫైనల్గా రిఫరెన్స్ ఏంటి చెప్పండి? సామెతలు మూడు ఆరు. ఏంటి రిఫరెన్స్ ఏంటి? ఓకే, అరే ఎవరైనా ఒకళ్ళు లేచి థర్డ్ అన్న పేరేంటో చెప్పండి. ఓకే, ఫిఫ్త్ ఒప్పుకొనుము. ఓకే, ఫస్ట్ ఓకే, అర్థమైందా? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. సామెతలు మూడు ఆరు. ఓకే, నెక్స్ట్ వీక్ అందరు కంఠత వాక్యం చెప్పాలి.